బాబు స్వామి
నేను చేస్తాను ఇంట్రడక్షన్.
ఓకే సార్
రెడీనా? మీరు గొడవ పడబాకండి ఆయన.
ఓకేనా?
చెప్పేదా?
Okay sir.
అందరికీ నమస్కారం. మొన్న రాత్రి జరిగినటువంటి సంఘటన నెల్లూరు జిల్లా వాసులందరినీ కూడా కలిచివేస్తుంది. ఎస్టీ కుటుంబానికి చెందినటువంటి బదనాపూర్ గోపాల్కి సంబంధించి ఇంటికి వెళ్ళి ఇద్దరు భార్యాభర్తలు ఉన్నప్పుడు భార్యను నిర్బంధించి గొంతు నులిమి నోరు మూసేసి గొంతు కోసినటువంటి నేపథ్యం. దానికి సంబంధించి ఈరోజు నా సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ చైర్మన్ మాజీ శాసనసభ్యులైనటువంటి సుధాకర్ బాబు గారు ఆ కుటుంబాన్ని, గోపాల్ని పరామర్శించడానికి రావడం జరిగింది. ఆసుపత్రికి వెళ్ళి వైద్యులతో అదేవిధంగా గోపాల్తో ఆరోగ్య పరిస్థితిని గురించి వాకప్ చేశారు, మాట్లాడారు. వెంటనే ఈరోజు దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు జరిగినటువంటి సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుని ఆ కుటుంబానికి మీరు అన్ని విధాలా అండగా నిలవండి అని చెప్పి ఈరోజు సుధాకర్ బాబు గారిని ప్రత్యేకించి ఇక్కడ పంపించడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకి ఎక్కడ అన్యాయం జరిగినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అండగా నిలిచేటువంటి పరిస్థితుల్లో సుధాకర్ బాబు గారు ప్రత్యేకించి వెంటనే నిన్ననే నాతో మాట్లాడారు. నేను చెప్పాను నిన్న సర్జరీ జరిగింది, ఆరోగ్యంగా ఉన్నాడని. ఆయన ఈరోజు ఉదయాన్నే బయలుదేరి గుంటూరు నుంచి నేరుగా ఆసుపత్రికి రావడం జరిగింది. ఆసుపత్రిలో అందరినీ పరామర్శించడం జరిగింది. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి, ఆ వ్యక్తికి అన్ని విధాలు అండగా ఉంటాం. మా డిమాండ్ వెంటనే ఇప్పటికీ కూడా పోలీసులు కేసు నమోదు చేసి మొక్కుబడిగా వదిలివేశారు తప్ప దోషులకు సంబంధించి పట్టుకోవాలి, శిక్షించాలనేటువంటి ఆలోచన చేయకపోవడం దురదృష్టకరం. వాళ్ళు ధైర్యంగా ఈరోజు బయట తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. బయట తిరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈరోజు అంటే ఎవరు ఎవరిని చంపినా సరే ఇబ్బంది లేదు, ధైర్యంగా తిరగవచ్చు అనేటువంటి ఒక సంకేతాలకి సమాజంలో పోలీసులే అందించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దానికి భిన్నంగా వ్యవహరించాలి, శాంతి భద్రతలు కాపాడాలి. కాబట్టి మరొకసారి నిన్న ఎస్పీ గారితో కూడా విన్నవించాం. మరొకసారి ఎస్పీ గారికి ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్ళేది, దీన్ని వెంటనే మీరు సీరియస్గా తీసుకొని దోషులు ఎవరైతే ఉండారో వాళ్ళని పట్టుకొచ్చి కఠినంగా శిక్షిస్తే తప్ప లేకపోతే ఇది ఆగదు. ఇది ఒక్కసారి ఇటువంటి శాంతి భద్రతల సమస్య ప్రారంభమైందంటే ఎక్కడికి వెళ్తుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే జోక్యం చేసుకుని ఎస్పీ గారు తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకొని ఈరోజు శాంతి భద్రతలకు సంబంధించినటువంటి కాపాడాలని నెల్లూరు జిల్లాకు సంబంధించి అని చెప్పి కోరుకుంటూ సుధాకర్ బాబు గారు మీడియాను ఉద్దేశించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు ప్రీతమ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అసెంబ్లీ పరిధిలో జరిగిన ఓ దురదృష్టకరమైన సంఘటన. గోపాల్ మీద హత్యాయత్నం జరిగింది. హత్యాయత్నం కాదు, చంపాలనే ప్రయత్నమే పూర్తిగా జరిగింది. కొద్దిపాటి అదృష్టంతో ఆ బిడ్డలు చేసుకున్న పుణ్యమో, ఆ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యమో, ఆ అబ్బాయికి ఇంకా ఈ భూమి మీద నూకలుండి త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. ఇంకా క్రిటికల్గానే ఉన్నాడు. ఓ ఎరుకల సామాజిక వర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త విధానపరమైన నిర్ణయాలను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రాజ్యాంగేతరమైన నిర్ణయాలను వ్యతిరేకిస్తూ గ్రామ సర్పంచ్ అయిన రాజేశ్వరి గారిని అకారణంగా సస్పెండ్ చేయించి రాజ్యాంగ విలువలకు తూట్లు పొడుస్తుంటే దాన్ని ఖండించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క స్టేట్మెంట్లను వ్యతిరేకిస్తూ తెలుగుదేశం పార్టీ చేసిన ఉన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా, రాజ్యాంగేతరమైన నిర్ణయాలకు వ్యతిరేకంగా గళం విప్పాడు ఓ ఎరుకల సామాజిక వర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఏం తప్పు చేశాడు? నీ చెత్త విధానాలకు, నీ దిగజారుడు విధానాలకు నెల్లూరు జిల్లాలో ఏ రోజు కూడా ఇంత భ్రష్టు పట్టిన రాజకీయాలు ఎప్పుడు చూడలేదు. కేవలం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రాజకీయాలంటే శాశ్వతం అనుకుంటున్నాడు, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోమని చెప్పి అంటుంది Y S R Congress party S C S T cells. నువ్వు దాడి చేయించిన వాడు పేదవాడై ఉండొచ్చు, కులంలో ఎరుకల సామాజిక వర్గానికి సంబంధించిన వాడై ఉండొచ్చు, కానీ సమాజం పట్ల బాధ్యత కలిగిన కార్యకర్తగా రాష్ట్ర ఎస్సీసెల్లో ఓ సంయుక్త కార్యదర్శి స్థాయికి ఎదిగిన వ్యక్తి మీద అర్ధరాత్రి వారి కుటుంబం మీద దాడి చేసి భార్య యొక్క నోటిని అదిమిపెట్టి చంపటానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఇదేమి రాజ్యం? ఇదేనా నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన ఈ రాజ్యంలో ఎస్సీలకు ఎస్టీలకు తావు లేదా? మాట్లాడాల్సిన అవసరం లేదా? మేము ఏ సమస్యల మీద మాట్లాడటానికి వీలే లేదా? అంటే మాట్లాడటం ఓన్లీ సోమి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సామాజిక వర్గాలే మాట్లాడాలా?
మాలా మాదిగలు, ఎరుకలు, యానాది, కుమ్మరి కమ్మరి కులస్తులు ఈ రాష్ట్రంలో మాట్లాడాల్సిన బాధ్యత లేదా? మాట్లాడకూడదా? మేము మా పార్టీలకు సంబంధించిన భావోద్వేగమైన అంశాల మీద మేము స్పందించడానికి వీలే లేదా? మాట్లాడితే కుతికలకు వస్తారా? మాట్లాడితే ఇళ్ల మీద దాడి చేసి చంపేస్తారా? మేము మాట్లాడకుండా ఆగాలి అని అంటే మీరు పథకాలన్నీ ఇవ్వాలి. మేము మాట్లాడకుండా ఆగాలి అని అంటే మీ రాక్షస పరిపాలన ఆగిపోవాలి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చిన ఛాలెంజ్ని తీసుకోమని కోరుతున్నాం. ఇప్పటికీ కూడా రీకాల్ చేయమని అడుగుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ ఒక్క సర్పంచ్ స్థానానికి రీకాల్ చేయండి, ప్రజాక్షేత్రాలకు రండి, ప్రజల యొక్క తీర్పును అడుగుదాం. ఓకే, అదే అది కూడా కాదు, ఇంకా మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీ స్థానాన్ని స్వచ్ఛందంగా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిపించండి. మీరేంటో మేమేంటో ప్రజల మధ్యలో తేల్చుకుందాం. అది ప్రజాస్వామ్యం అంటే, అది దమ్ము ధైర్యం అంటే, అది నికార్సైన రాజకీయం అంటే. మీ దగ్గర ఎట్లాగా రాజకీయ వ్యవహార శైలి లేదు. రాజకీయం అంటే పోలీసులు, రాజకీయం అంటే పోలీసులతో అక్రమ కేసులు, రాజకీయం అంటే దొమ్మిగా మాలా మాదిగలు ఎరుకలు యానాది కులస్తుల మీద పడి దాడి చేయటం, కుతికలు కొయ్యటం, అది మీరు చేసుకున్న, మీరు మీ నాయకుడు చేస్తున్న రాజకీయం. మీది రెడ్ బుక్ రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ఈ రాష్ట్రంలో లేదు. ఎస్సీలకు ఎస్టీలకు రక్షణ లేదు. స్వయానా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మురికి పట్టించిన మురికి రాజకీయం మీది. కనీసం విగ్రహాన్ని శుభ్రం చేసిన దాఖలాలు లేవు. ఈ రోజు వరకు కూడా సప్లాన్ నిధులను ఒక్క చోట కూడా ఇంప్లిమెంట్ చేయని దరిద్రపు రాజకీయం మీది. కాలనీలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి, మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, కాలువలు లేవు. అదయ్యా ఆ పనులు చేయండి, ప్రజలు హర్షిస్తారు, మరోమారు మేము మీ పక్షాన్ని నిలబడతారు. మీకు ఇచ్చిన నూట యాభై ఆరు సీట్లు ఎన్నో సీట్లు దేనికండి? దేనికి? ఎరుకల వాళ్ళని యానాది వాళ్ళని కుతికలు కోయటానికా మీకు రాజ్యాధికారం ఇచ్చింది? సర్పంచి నిజంగానే ఏదైనా తప్పులు చేస్తుంటే కలెక్టర్ చర్యలు తీసుకోవాలి. కరెక్ట్ డిమాండ్ చేస్తున్నాం, నీ మీద చట్ట ప్రకారమైన చర్యలకు వెళ్తాం. ఏ కారణాల చేత రాజకీయ ఒత్తిళ్లతో మీరు ఆ సర్పంచ్ మీద చర్యలు తీసుకున్నారో దాన్ని పూర్తిగా కోర్టుకు వెళ్తాం, వేద్యం ఆడతామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ పూర్తిగా గోపాల్ కుటుంబానికి అండగా ఉంటాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ మాటికే వెళ్ళింది. వారు పూర్తిగా గోపాల్ విషయంలో కలత చెందారు. ఆ కుటుంబానికి స్వయానా మీడియా సాక్షిగా ఈ జిల్లాలో ఉన్న ఎస్సీలకు ఎస్టీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతుంది, అండగా ఉంటది. ఇలాంటి ఒడతూపులకు, తాటాకు చప్పులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయపడవండి. మా వల్ల కాదు. మీరు ఎంత భయపెట్టినా, గోపాల్ లాంటి వాళ్ళు కుతికలు కోసినా, సుధాకర్ బాబు లాంటి వీపు పగలగొట్టినా, మా తలకాయలు పగలగొట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని వీడనాడే ప్రసక్తే లేదు. మా లక్ష్యం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే మాకు రక్షణ ఉంటది. లేకపోతే మీరు కుతికలు కోస్తారు, దాడి చేస్తారు, దొమ్మిలు చేస్తారు, పోలీస్ స్టేషన్లో పెడతారు, కేసులు ఇరికిస్తారు, తప్పుడు కేసులు పెడతారు. అది మీ విధానమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఆ కుటుంబానికి సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తూ, ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వారికి సంపూర్ణంగా పిల్లాన్ని క్షేమంగా బయటికి తేవడానికి తీసుకుంటున్న అన్ని చర్యలకు పార్టీ తరఫున వారికి నేను మీడియా సాక్షిగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెబుతున్నాం. మీరు ఎస్సీలకు ఎస్టీలకు చూపిస్తున్న ఆదరణ, మీరు ఎస్సీలు ఎస్టీల పట్ల మీరు చూపిస్తున్న ప్రేమ అభిమానాలు తిరిగి మళ్ళీ చూపించుకునే రోజు వచ్చింది. ఆ రోజు కోసం మేమందరం ఎదురు చూస్తున్నామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాం.